నమస్తే, welcome to T V triple nine news. Samsthan Narayanapuram మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనూరి వీరారెడ్డి T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి బుర్రా నరసయ్య గౌడ్ అత్యధిక మెజారిటీతో గెలిచి కాషాయం జెండా ఎగురవేయబోతున్నారని అన్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీ నాయకులను డబ్బులను ఎగరవేసి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలనే ధోరణి మార్చుకోవాలన్నారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి లక్ష్మీనారాయణ, బీజేపీ జంగయ్య గౌడ్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు రాజు గౌడ్, బీజేవైఎం మండల అధ్యక్షులు ముష్కావుల గిరి గౌడ్, ఉపాధ్యక్షులు గూడూరు మంజునాథ్ రెడ్డి, గూడూరు ఇంద్రసేనారెడ్డి, సురపిల్లి శివాజీ, సూర్యపల్లి జోహార్, వంగరి రఘు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బూర నరసయ్య గౌడ్ గారి గెలుపు కోసం బీజేపీ ప్రతి కార్యకర్త ఆర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ మునుగోడు నియోజకవర్గం నుండి భువనగిరి పార్లమెంట్లో పోటీ చేస్తున్న బూర నరసయ్య గౌడ్ గారికి మునుగోడు నియోజకవర్గ ప్రజలు ఈసారి బ్రహ్మరథం పట్టబోతున్నారు. ఈ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పట్టబోయేదాన్ని జీర్ణించుకోలేనటువంటి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు, కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు బీజేపీ పార్టీ క్యాడర్ని టార్గెట్ చేసి, నాయకులను టార్గెట్ చేసి అనేక ప్రలోభాలకు గురి చేస్తూ, ఫోన్ల ద్వారా, వ్యక్తుల ద్వారా నాయకులను బెదిరిస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, ప్రలోభాలకు గురి చేస్తూ ఇండ్ల పంటి తిరిగి ఒక వేట కుక్కల్లాగా తయారై కొంచెం రాజగోపాల్ రెడ్డి చెంచగాళ్ళు కొంతమంది నా మా నాయకులు అటువంటి ఇండ్ల కాడికి పోయి తీసుకుపోయి పార్టీ మార్చే, కండువాలు మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ లెక్కన బీజేపీ కార్యకర్తలు పూటకో పార్టీ మారే నాయకులు కాదు. ఈ బీజేపీ కార్యకర్తలు ఉన్నది కాషాయం కోసం, ధర్మం కోసం, దేశం కోసం, హిందుత్వం కోసం ఉన్నారు తప్ప అధికారం కోసం, పదవుల కోసం, పైసల కోసం లేరు బీజేపీ కార్యకర్తలు. ఈ దేశం కోసం మరణిస్తారు, ఈ దేశం కోసం జీవించి కొట్లాడతారు తప్ప ఇంకోటి కాదు. దాన్ని గొప్పది ఈ పార్టీ, నరేంద్ర మోడీ గొప్ప నాయకుడు అని సిగ్గు లేకుండా బీజేపీలోకి వచ్చినటువంటి లుచ్చా నాయకుడు ఇవాళ ఈ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వ్యక్తి బీజేపీ నాయకులపైన అనేక ప్రలోభాలకు గురి చేస్తున్నావు. నువ్వు గతంలో ఎంపీ ఉండి పీకిందేంది పార్లమెంట్లో? ఇవాళ ఉన్నటువంటి వ్యక్తి పీకిందేంది? ఏం మరగబెట్టిరు ఈ నియోజకవర్గంలో మీరు? పదేళ్ళు మీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో, ఏం చేసే దమ్ము లేక పైసలతోని రాజకీయాలను మునుగోడు నియోజకవర్గంలో కలుషితం చేసి పారేసినావు నువ్వు. నీ వ్యక్తిగత స్వార్థం కోసం అనేక కుటుంబాలను బలి చేస్తున్నావు, భయప్రాంతాలకు గురి చేస్తున్నావు, పార్టీలు మారుస్తున్నావు, పూటకు కండువాలు మారుస్తున్నావు.
దీని తస్మాత్ జాగ్రత్త. నీవు నీ వ్యక్తిగత స్వార్థం కోసం ఈ నియోజకవర్గ ప్రజలని, ఓటర్లని అనేక ప్రలోభాలకు గురి చేసి అవమానాల పాలు, అవస్థల పాలు చేస్తున్నావు. కాబట్టి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తుంది. ఈ పార్లమెంటు ఎన్నికలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీజేపీ గెలుస్తుంది. మోడీ గవర్నమెంట్ ఖచ్చితంగా మూడోసారి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా త్వరలోనే బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. చూసుకోదాన్ని ఖచ్చితంగా అమిత్ షా ఈ యొక్క మోడీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్కొక్కని సిట్ట కూడా దగ్గర ఉన్నది, కేంద్ర నాయకత్వం దగ్గర. మీరు ఏమేమి చేసిర్రు మీ అందరి సిట్ట కూడా ఉన్నది. ఆ సిట్ట ఎన్నికలు అయిపోయినాక ఇప్పుతున్నారు. ఒక్కొక్కరి సంగతి అప్పుడు తెలుస్తుంది. మేము ఈ సందర్భంగా మరొకసారి బీజేపీ కార్యకర్తలని టచ్ చేస్తే మీ క్యాంపు ఆఫీస్ కానీ మీ ఇండ్లు కానీ ముట్టిస్తాం, ముట్టడి చేస్తాం, మీ అంతు చూస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.